హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎట్లుండ్రు? మంచిగా ఉండ్రా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇదైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వ్లాగ్ అనమాట. సో అది బుధవారం రోజు మా మమ్మీ అయితే పోచమ్మకి చేసింది. సో మా పిల్లలు అయితే రెడీ అయ్యి టీవీ పెట్టుకొని చూస్తున్నారు, బొమ్మలు పెట్టుకున్నారనమాట. ఇలా పిల్లలు బొమ్మలు పెట్టుకుంటే పక్కన భూకంపం వచ్చి కొట్టుకుపోయినా కూడా పట్టించుకోడు మా పెద్దోడైతే, అంత టీవీలో మునిగిపోతాడు. సో మమ్మీ అయితే బోనం ప్రిపేర్ చేసేసింది దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. అన్నీ ఒక బేషన్లో అయితే సర్ది పెట్టిందనమాట. అమ్మవారికి అయితే ప్రతి సంవత్సరం శారీ పెడుతుంది. సో ఈసారి కూడా శారీ ఉన్ను పోతురాజుకి టవల్, అలాగే అమ్మవారికి గాజులు అన్నీ అయితే ఒక బేషన్లో అయితే ప్రిపేర్ చేసి పెట్టింది. నెక్స్ట్ బోనం అయితే ప్రిపేర్ చేసుకుంది. మార్నింగ్ లేవగానే వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకొని ఇంట్లో అయితే దీపం అయితే పెట్టేసింది అనమాట. సో మా పూజ గది అయితే ఇలా ఉంటుంది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో మా ఇంట్లో శ్రావణ మాసం రెగ్యులర్గా దీపం అయితే పెట్టేస్తారు. సో ఈ రోజుతోనైతే బోనం చేశాక దీపం అంటే కావాల్సిన రోజులు దీపం పెట్టి నార్మల్ డేస్లో అయితే పెట్టకుండా ఉంటారనమాట. సో ఫైనల్గా మీ సైడ్ పోచమ్మని చేశారా లేదో కామెంట్ అయితే చేయండి. సో మా మమ్మీ అన్నీ ప్రిపేర్ చేసుకొని బోనం అయితే నెత్తిన పెట్టుకుంది. సో నేను మిగిలిన సామాన్ ఉంది కదా, అదైతే నేను పట్టుకున్నాను. మా మమ్మీ అయితే నడవడం చాలా దూరం ఉంటుంది, నడవడం కష్టం అనేసి ఒక ఆటో అయితే పిలిపించింది అనమాట. ఆటో రాగానే మా పిల్లలు అయితే అందులో ఎక్కి గోల గోల చేస్తున్నారు. ఒకరు ముందు కూర్చుంటాను, ఇంకొకరు వెనక కూర్చుంటాను అని అయితే అలా ఒక 10 నిమిషాల టైం అయితే వేస్ట్ చేశారన్నమాట. సో ఫైనల్గా మేమైతే పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో ఇక్కడ ముక్కిడి పోచమ్మ దేవాలయం అని అయితే ఉంటుంది. సో ఇక్కడ దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత మేము డైరెక్ట్గా లోపలికి వెళ్ళకుండా దేవుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసుకొని లోపలికి వెళ్ళాము. సో ప్రదక్షిణలు చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే ఇంకొక బేషన్ నేను ఎత్తుకున్నాను కాబట్టి. సో లోపలికి వెళ్ళిన తర్వాత సో వేరే వాళ్ళు కూడా ఆ రోజు బోనం చేశారు. మా మమ్మీ ఏమనుకున్నదంటే నేను ఒక్కదాన్నే బోనం చేస్తానో ఏమో, ఇక్కడ శ్రావణంలో ఎవరు బోనం చేయరు అనేసి అయితే అన్నది. కానీ మా మమ్మీతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా ఆ రోజు బోనం అయితే చేసుకున్నారు. సో మా మమ్మీ అయితే హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఎందుకంటే ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఊర్లో ప్రతి ఉగాది ముంగట పోచమ్మకి అయితే చేస్తారనమాట. శ్రావణ మాసంలో పోచమ్మకి చెయ్యరు. ఎవరైనా పెళ్ళిళ్ళు ఉంటే వాళ్ళు పెళ్లి ముందు పోచమ్మ తల్లి మొక్కు ఉంటే వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. నేను ఒక్కదాన్నే అయిపోతాను, గుడి తలుపులు తీస్తారో తీయరో అని కొంచెం అయితే బాధపడింది. సో లక్కీగా గుడి తలుపులు తీయడమే కాక మా మమ్మీకి తోడుగా ఇద్దరు ముగ్గురు అయితే బోనం అయితే చేసుకున్నారనమాట. సో మా మమ్మీ వాళ్ళు ఎప్పుడైనా ఉగాది ముంగట చేసుకునేవాళ్ళు, కానీ రీసెంట్గా 2 ఇయర్స్ నుంచి మా అమ్మ అయితే శ్రావణం ఎండింగ్లో పోచమ్మ తల్లికి అయితే బోనం చేసుకుంటుంది. సో ఊర్లలో ప్రతి ఊర్లో పల్లెటూర్లలో శ్రావణం ఎండింగ్లోనే పోచమ్మ తల్లికి బోనం చేస్తారు. ఒక్కొక్క దగ్గర ఆషాఢంలో బోనం చేస్తారు. సో మా మమ్మీ వాళ్ళ ఊర్లో అయితే ఉగాది ముంగట బోనం చేస్తారు. సర్లే కానీ మీ ఊర్లో ఎప్పుడు బోనం పోచమ్మకి బోనం చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఫైనల్గా మా మమ్మీ తీసుకొచ్చిన ప్రసాదం అయితే అమ్మవారికి పెట్టేస్తుంది అనమాట. సో పప్పు పలారము అట్లనే బోనం చేసుకొచ్చిన బోనం కూడా అమ్మవారికి సమర్పించేస్తుంది. సో ఈ గ్యాప్లో నేనేం చేశానంటే అమ్మవారికి పసుపు కుంకుమ పూలు అట్లనే అమ్మ తీసుకొచ్చిన గాజులు కూడా సమర్పించేశాను. నేనైతే అసలు మా ఊర్లో ఇంకా చేయలేదు, చేస్తే మాత్రం నేను కూడా చాలా మొక్కుకున్నాను. ఎందుకంటే చిన్నోడికి ఫీవర్ ఉండే కదా, హెల్త్ బాగాలేదు. సో చల్లని తల్లి శ్రావణంలో ఇలా చూపిస్తారు అనేసి అమ్మ వాళ్ళంటే సర్లే అనేసి నేనైతే మొక్కుకున్నాను అనమాట. సో నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా బోనం అయితే చేసుకోలేదు. మేము వెళ్తానంటే మా మమ్మీ ఆపి మరీ మమ్మల్ని అయితే ఈ దేవుడి దగ్గరికి తీసుకొచ్చింది. మా మమ్మీ అయితే దేవుడికి బియ్యం అయితే పోస్తుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నా, మొక్కుకుందేమో నాకు తెలీదు. సో అమ్మవారికి అయితే 5 దోసిళ్ళ బియ్యం అయితే పోసేసి మా ఊర్లో ఉన్న అష్టలక్ష్ములందరికీ బియ్యం అయితే సమర్పించేసింది. ఫైనల్గా I'm happy అనమాట, ఎందుకంటే దేవుడి దగ్గరికి వచ్చి ప్రశాంతంగా దేవుడికి దర్శనం అయితే చేసుకున్నాం కదా. సో మా ఊర్లో అయితే అష్టలక్ష్ములు ఉన్నారన్నమాట. సో ముక్కుడి పోచమ్మ దేవాలయము, కాకపోతే అమ్మవార్లందరినీ అమ్మవారు అయితే తెచ్చి పెట్టేసుకున్నారు. సో అష్టలక్ష్ములు మా ఊరిని అయితే చల్లగా చూస్తారు. మమ్మీ అయితే ఈ బుధవారం మేము ఉన్నామని చేసింది. మేమైతే మార్నింగే వెళ్దామని అయితే రెడీ అయినాము, కానీ అస్సలు వర్షం కొట్టడం వల్ల ఆగిపోయినాము. సర్లే బస్కైనా పోదాం అనుకున్నాము. పిల్లలైతే అసలు రెడీ కాలేదు. మా మమ్మీ దేవుణ్ణి చేస్తా కదా, ఉండొచ్చు కదా, ఉండొచ్చు కదా అని చాలా రిక్వెస్ట్ చేసింది. సర్లే దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామని రెడీ అయ్యాము. సో జస్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళిపోదాం అనుకున్నాం. తర్వాత మళ్ళీ అన్నం తిని వెళ్ళొచ్చు కదా అని మళ్ళీ అన్నది. సో ఫైనల్గా అక్కడ పోచమ్మ దగ్గర అన్నీ సమర్పించి వచ్చేసి ఇక్కడ పోతరాజుకి అయితే ప్రసాదం పెట్టేసి తనకి టవల్ అయితే అప్పచెప్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము దాని పక్కనే ఉన్న వినాయకుడి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. గుడి అయితే ఇంత ప్రశాంతంగా ఉంది కదా. సో ఎందుకంటే చెప్పాను కదా, శ్రావణంలో ఎవరు ఇక్కడ బోనం చేయరు. అదే ఉగాది ముందు వస్తే ఇసుక పోస్తే రాలని మంది అయితే ఉంటారు. ప్రశాంతంగా దేవుణ్ణి కూడా చూడలేము, లైన్లు కట్టి ఉంటారు. జాతరలో ఎట్లా ఉంటారో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఉగాది ముందు అట్లనే ఉంటారు. ఇదండి ముచ్చట. అమ్మవారికి అయితే అమ్మ బోనం చేసింది. అట్లనే పక్కనైతే రేణుక ఎల్లమ్మ తల్లి అయితే ఉంది. మా పిల్లలు అయితే అక్కడ దండం పెట్టుకోండి అంటే మమ్మీ పాము మమ్మీ పాము అంటున్నారు. ఒక్క ఫోటో దిగమన్నా ఫోటోకి అయితే ఫోజ్ అసలుకే ఇస్తలేరు. దండం చూడండి మా చిన్నోడు ఎట్లా పెట్టుకుంటున్నాడో, పాము మమ్మీ అని అయితే చెప్తున్నాడు. ఫైనల్గా వాళ్ళకైతే పొర్లు దండాలు పెట్టిద్దామని అయితే గుడి వెనకాలకైతే తీసుకెళ్తున్నాను. ఎందుకో నాకు తెలియదు కానీ గుడి వెనకాలనే పొర్లు దండాలు పెట్టిస్తారు. మా పెద్దోడు అయితే పొర్లు దండాలు ఎట్లా పెట్టిండో మా చిన్నోడు ఎట్లా పెట్టిండో ఒకసారి అయితే చూడండి, చాలా నవ్వుకుంటారు మీరు. సో చూడండి, మా పెద్దోడు కొంచెం అలవాటు అయిపోయింది తెలుసు అనమాట. సో ఇట్లా పొర్లు దండాలు అయితే పెడుతున్నాడు. ఇక మా చిన్నోడు చూడండి ఎంత డిఫరెంట్గా పొర్లు దండాలు పెడతాడో. నవ్వాలా తిట్టాలా కొట్టాలా అర్థం కాకుండా చేస్తాడు, నవ్వుతున్నాడు. నవ్వు చూడండి, తీసుకొని టవల్ అయితే నెత్తి మీద వేసేసుకుంటాడు, పొర్లు పొర్లు అంటున్నాడు. సో ఫైనల్గా మా మమ్మీ ఉన్ను మాతో వచ్చిన ఆటో డ్రైవర్ అయితే కోడిని అయితే కట్ చేసేసారు. కట్ చేసి కోడిని అయితే మా మమ్మీ కవర్లో పెట్టుకొని ఇంటికైతే తీసుకొచ్చేస్తుంది. ఇంటి దగ్గర క్లీన్ చేపిస్తుంది అన్నమాట. సో ఫైనల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. తెచ్చిన కోడిని అయితే కోసుకొని మంచిగా ఫ్రైలు అయితే చేసుకొని తిన్నాం. సర్లే కానీ వీడియోకి ఒక లైక్ అయితే చేసుకోండి. ఫ్రై అయితే ఇష్టంగా చేసుకున్నాం, ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు పులుసే ఉంటుంది, ఫ్రై అయితే అసలుకే చేయడు. మా ఆయనకి పులుసు ఉంటేనే చికెన్ కూర తిన్నట్టు అనిపిస్తుంది అంట. సో ఆయన కోసం మేమైతే పులుసు పెట్టాల్సిందే. ఇక్కడ మా కోసం మాకు నచ్చినట్టుగా కొంచెం చికెన్ అయితే ఫ్రై అయితే చేసుకున్నాం. వెళ్ళిపో. Thanks for watching అండి. బాయ్ బాయ్. ఒక లైక్ అయితే వేసుకోండి మర్చిపోకుండా.